<laughs> ఈ ముచ్చట ఇంటే ఈ ముచ్చట చెప్తే నాకైతే గమ్మత్ అనిపిస్తున్నదిలా. ఎందుకంటే ఇక థర్టీ ఫస్ట్ దగ్గరికి వచ్చింది కదా, మరి దొంగకు చేతుల్లో పైసలు ఉన్నాయో లేవో కానీ ఒక వైన్ షాపు దగ్గరికి పోయి గండ్ల దొంగతనానికైతే చేద్దామని అనుకున్నాడు. ఇక దాంట్లోకి పోయిన తర్వాత ఏమైందంటే గల్లాపేటలకెళ్ళి పైసలన్నీ తీసుకున్నాడు, మందు బాటిళ్ళన్నీ మంచిగా ముల్లె కట్టుకున్నాడు. ఇక వాని దొంగ ఇక నాలుకే తహతహ తహతహలాడుతుందా ఏమో కానీ ఇక అబ్బా కొంచెమంతా మందు తాగిపోతే బాగుంటదేమో అని అనుకున్నాడో ఏమో కానీ ఇంకా అక్కడున్న మందు బాటిళ్ళకి వెళ్ళి అయితే ఒక మందు బాటిల్ తీసుకొని కడుపు నిండా బిర్రుగా తాగైతే పండుకున్నాడు. ఇక పండుకునేసరికి ఏమైంది, తెల్లారింది. ఇక దొంగ కాస్త దొరికిపోయిండు. ఇక ఈ ముచ్చట ఎక్కడ జరిగిందంటే మెదకు నార్సింగిలా కనకదుర్గ వైన్స్ ఉంటది కదా, గా షాపులకైతే ఒక దొంగ దొంగతనానికి వచ్చిండు. కౌంటర్ల నగదు గట్లనే మద్యం బాటిల్ అన్ని ఒక సంచిలా మంచిగా బిగ్గుటంగా మూట కట్టుకున్నాడు దొంగ. ఇక దొంగతనం తర్వాత వెళ్ళిపోకుండా గక్కడనే ఉన్న మద్యం బాటిల్ని అయితే తాగిండులా. తాగి మత్తులా బిర్రుగా నిద్రపోయిండు. నిద్రపోయేసరికి ఏమైంది, తెల్లారింది. ఇక వైన్ షాపు తెరిచి చూడంగానే నిద్రపోకుండా పట్టుబడ్డాడు దొంగ. ఓసిని కళ్ళు మండగదరా, ఇక దొంగతనం చేసేటందుకు పోయి గక్కడనే మంచిగా వాళ్ళ మందే తాగి వాళ్ళ డబ్బులే తీసుకొని ఎటు కాకుండా అయిపోతుంది. ఇక దొంగతనం చేసేటప్పుడు కూడా జర ఆలోచించాలి. ఎందుకంటే మనం ఎట్లాంటి దొంగతనాలు చేస్తున్నాము, ఏం దొంగతనాలు చేస్తున్నాము, ఒకవేళ ప్రజలు మనల్ని గుర్తుపట్టి దొరకబట్టిర్రు అనుకో, మన ఈపులు చింతపండు అయితే ఈ చింతపండు చేస్తారని. ఇంకోసారి దొంగతనం చేస్తావా తాత?
మాట్లాడను. నార్సింగ్ కనకదుర్గ వైన్స్ సంబంధించి మెయింటెనెన్స్ చేసే వ్యక్తిని నేను మాట్లాడేది. ఆదివారం రాత్రి పది గంటలకు షాప్ బంద్ చేసి ఇంటికి వెళ్ళిపోయినాం. ప్రొద్దున ఉదయాన్నే పది గంటలకు వచ్చి షాప్ తీసి ఓపెన్ చేసేసరికి అందులో గుర్తు తెలియని వ్యక్తి ఉన్నాడు. పైన రేకులు కట్ చేసి తను అన్కాన్షియస్లో ఉన్నాడు, స్పృహలో లేడు. ఆయన దగ్గర ఏంటంటే అందులో ఉన్నటువంటి కౌంటర్లో ఉన్న డబ్బులు మరియు మందు ప్రతి ఒక్కటి ఆయన తెచ్చినటువంటి సంచిలో ప్యాక్ చేసుకొని ఆయన సేఫ్టీగా పెట్టి తీసుకొని వెళ్ళిపోదా అని రెడీ ఉన్నాడు. అతనితో పాటు ఒక్కడే వచ్చిండా ఇంకెంతమంది వచ్చిండ్రు అనేది మనకు తెలియలేకపోతుంది. ఎందుకంటే దానికి సంబంధించిన సీసీ కెమెరా, డీవీఆర్లు, ఇన్పుట్ అండ్ కెమెరాలు అన్నీ కట్ చేసిండు. దానికి సంబంధించినటువంటి చాకు, నైఫ్లు అతని దగ్గర ఉన్నాయి. అతను స్పృహలో లేనందున హాస్పిటల్ పంపించడం జరిగింది. అతను స్పృహ వచ్చిన తర్వాత ఒక్కడే వచ్చిండా, అతను ఎంబడ ఇంకెవరైనా వచ్చిర్రా, ఎవరైనా ఏమన్నారా ఈ పని అతను మద్దతుగా అనేది తెలియడం పోలీసులు విచారించి ఇంకో గంట రెండు మూడు గంటలలో చెప్తామని చెప్పారు.